తప్పులు ఒప్పుకోవడం తప్పు కాదు, ఇన్ఫ్యాక్ట్ అది గొప్ప. ఇప్పుడు అదే పని చేసి గొప్పోడు మరియు మంచోడు అని కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు కల్కి డైరెక్టర్ nag ashwin. ఇక రీసెంట్గా మీడియా ముందుకు వచ్చిన ఈ స్టార్ డైరెక్టర్ తన సినిమాలో చాలా తప్పులు చేశానని, జరిగాయని నిజాయితీగా ఒప్పుకున్నారు. ఫస్ట్ హాఫ్ సీన్స్ కంటే ఎడిటింగ్ని ఇంకాస్త గ్రిప్పింగ్గా చేసుండాల్సిందని, ఇక మ్యూజిక్ కొన్ని చోట్ల ఎక్స్ట్రాడినరీగా ఉన్నా కొన్ని చోట్ల మాత్రం అనుకున్నంతగా వర్కౌట్ కాలేదని, అక్కడ ఇంకాస్త బెటర్గా ఉండాల్సిందని అన్నారు. అలాగే డబ్బింగ్పై ఇంకాస్త దృష్టి పెట్టాల్సిందని అన్నారు. తన నిజాయితీ మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ నయ pan India director nag ashwin.
Hi, this is Mounika. Please like, share and subscribe J S R Media.
Hello, నేను స్వాతి. జేఎస్ఆర్ మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.